నాకు లాగా కూరలో వేసిన కరివేపాకు తీసి పక్కన పెట్టే బ్యాచ్ ఇంటికి ఒకళ్ళు ఉంటారు కదా, అంతవరకు అయితే కరివేపాకు తిన్నా తినకపోయినా అంత ఎఫెక్ట్ అయితే చూపించేది కాదు. ఈ మధ్య మా బాబు పుట్టిన కాడి నుంచి నాకు ఉండేదే 4 ఎంటికలు, ఆ 4 ఎంటికలు 2 ఎంటికలు అయితే ఊడైపోతున్నాయి. అందుకనే ఎక్కడో చూశాను అనమాట, కరివేపాకు తింటే జుట్టు బాగా పెరిగిపోతుంది అని చెప్పేసి.
మార్నింగే లెవగానే
కొన్ని రోజులు కరివేపాకు జ్యూసులు, ఆ జ్యూసులు ఈ జ్యూసులు అయితే ట్రై చేశాను. అబ్బే మన బాడీకి ఇలాంటివన్నీ జ్యూసులు పడవని చెప్పేసి ఇంకా మా అమ్మ చేసే ఈ కారంతోనే అయితే సరిపెట్టుకుంటున్నాను. మార్నింగే లేవగానే ఇడ్లీలోకి దోశల్లోకి కారం తిన్నామంటే పొద్దు పొద్దున్నే తినడం అయితే హెల్త్కి చాలా మంచిది కదా. ఈ కారం అయితే మా అమ్మ స్టైల్లో సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫుల్ రెసిపీ అయితే చూసేయండి.
కరివేపాకు అయితే నీట్గా కడిగి ఎండలో అయితే ఎండబెట్టేసుకోండి.
మంచిగా డ్రై అయిపోయిన తర్వాత మనం మినపప్పు, కందిపప్పు, కొంచెం నూగులు మొత్తం వేసుకుని డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. కొంచెం ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి, కొంచెం ధనియాలు వేపుకుని అవి కూడా పక్కన పెట్టుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకుని డ్రై అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుని ఇంకా మొత్తం అయితే మిక్సీ కొట్టేసుకోవడమే. మనకు ఎంత టేస్ట్ సరిపడా దానికి ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇంకా చిన్నులపాయలు, జీలకర్ర వేసేసుకుని ఇలా తిన్నామంటే టేస్ట్ అయితే మస్తు ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.